ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో సోఫియా అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమెకు తోటలో ఆడుకోవడం, పూలు వికసించడం చూడటం మరియు సీతాకోకచిలుకలను వెంబడించడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు సోఫియా ఆడుకుంటున్నప్పుడు రంగురంగుల రెక్కలు కలిగిన అందమైన సీతాకోకచిలుకను చూసింది. ఆమె మెల్లగా తన చేతిని చాచింది మరియు ఆమె ఆశ్చర్యానికి సీతాకోకచిలుక ఆమె వేలిపై వాలింది. లూనా అనే సీతాకోకచిలుక సోఫియాతో మృదువైన, గుసగుసలాడే స్వరంతో మాట్లాడటం ప్రారంభించింది. ప్రపంచంలోనే అత్యంత అందమైన పువ్వును కనుగొనే ప్రయాణంలో ఉన్నానని లూనా సోఫియాతో చెప్పింది. సోఫియా కొత్త స్నేహితురాలిని పొందినందుకు సంతోషించింది మరియు లూనా తన అన్వేషణలో సహాయం చేయడానికి ముందుకొచ్చింది. కలిసి వారు తోట, పచ్చిక బయళ్ళు మరియు అడవులను అన్వేషిస్తూ ఒక సాహసయాత్రకు బయలుదేరారు. వారు ప్రయాణించేటప్పుడు లూనా వారు ఎదుర్కొన్న వివిధ పువ్వుల గురించి కథలను పంచుకుంది. సోఫియా ప్రతి పువ్వు యొక్క ప్రత్యేక లక్షణాల గురించి మరియు అవి వివిధ జీవులను ఎలా ఆకర్షించాయో తెలుసుకుంది. వారి ప్రయాణం వారిని ఒక రహస్య లోయకు తీసుకెళ్లింది, అక్కడ వారు ఒక అరుదైన, అద్భుతమైన పువ్వును కనుగొన్నారు. లూనా చాలా ఆనందంగా ఉంది మరియు సోఫియా తన స్నేహితురాలు తాను వెతుకుతున్నది కనుగొనడంలో సహాయం చేసినందుకు గర్వంగా భావించింది. సోఫియా చేసిన సహాయానికి లూనా కృతజ్ఞతలు చెప్పి ఒకరోజు తిరిగి వస్తానని హామీ ఇచ్చింది. ఆమె ఎగిరిపోతున్నప్పుడు వారి స్నేహం తాను చూసిన అత్యంత అందమైన విషయం అని సోఫియా గ్రహించింది. ఆ రోజు నుండి సోఫియా మరియు లూనా తరచుగా కలుసుకుంటూ, ప్రపంచాన్ని అన్వేషిస్తూ కథలను పంచుకునేవారు.